మందకృష్ణ మాదిగ గారు తెలంగాణ రాష్ట్రంలో మాదిగ సముదాయంలో ప్రత్యేక స్థానం గల మందిగా తెలిసిన ప్రజానాయకుడు. వరంగల్ జిల్లా హంటర్ రోడ్డు శాయంపేటలో జన్మించారు. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పీఎస్ గారు స్థాపించిన సంఘంగా ప్రసిద్ధి చేసింది. తెలంగాణలో దళిత్ వర్గంలో రెండవ గొప్ప సంఘంగా చల్లంటినివ్వడంతో ప్రజల ప్రోత్సాహాన్ని పొందినట్లు గారి ఆలోచనలు ప్రచారాన్ని చేసినారు. పద్నాలుగు మంది యువకులతో ప్రారంభమైన దండోరా ఒక చిన్న గ్రామం ఈదుమూడి, ప్రకాశం జిల్లా నుండి మొదలై రాష్ట్రంలో ఉన్న ప్రతి మాదిగ గూడెంలో దండోరా జెండా ఎగిరే విధంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి M dot R dot P S కృషి చేసింది. ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ రిజర్వేషన్స్ అన్ని కూడా పెద్ద మొత్తంలో ఒక సామాజిక వర్గం అనుభవిస్తుందని, మిగతా సామాజిక వర్గాలైన మాదిగ, మాదిగ ఉపకులాలు విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక అంశాలలో స్వాతంత్ర్యం వచ్చి దాదాపు యాభై ఏండ్ల అన్ని రంగాలలో వెనుకబడి ఉన్న కులం మాదిగ కులం చెప్తూ మాకు కూడా అన్ని రంగాలలో సమానమైన అవకాశాలు కావాలంటూ నినదిస్తూ ముందుకు రావడం జరిగింది. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి M dot R dot P dot S Madiga Madiga అనుబంధ కులాలు తేదీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున ఈదుమూడి గ్రామం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఇరవై మంది యువకులతో ఏర్పడిన ఎస్సీ రిజర్వేషన్స్ ఎస్సీ కులాల జనాభా నిష్పత్తి ప్రకారం విభజించి దళితుల్లో అత్యధికంగా వెనుకబడిన కులాలకు న్యాయం చెయ్యాలనే డిమాండ్తో దండోరా ఉద్యమం ఒక ప్రవాహంగా ప్రజాక్షేత్రంలో దండోరా ఉద్యమం తెచ్చిన కొత్త చైతన్యం అనేక ప్రజా ఉద్యమాలకు ఆదర్శంగా నిలిచింది. ఉదాహరణకు రాష్ట్రంలో వచ్చిన దోలుదెబ్బ, నంగరబెరి, చాకిరేవు దెబ్బ, తుడుందెబ్బ మొదలైన దళిత బహుజన కులాల ఆత్మగౌరవం, హక్కుల పోరాటాలు దండోరా స్ఫూర్తితో వచ్చాయి. దండోరా ఉద్యమం తెచ్చిన కొత్త ప్రశ్నలు, పోరాట రూపాలు, విలువలు అప్పటికే నిర్మాణమైన దళిత ఉద్యమ అవగాహన పరిధిని తాత్వికంగా విస్తృతపరిచింది. ప్రభుత్వాలను సైతం దిగివచ్చే విధంగా నిర్మాణమైన దండోరా ఉద్యమం ఇతర రాష్ట్రాలలో వచ్చిన మాంగ్, మహారాష్ట్ర, అరుంధతీయ, తమిళనాడు, మాదిగల, కర్ణాటక ఎస్సీ వర్గీకరణ ఉద్యమానికి చైతన్యాన్ని అందించింది. మొత్తం పైన దేశంలో సరికొత్త చర్చను పెట్టి కుల నిర్మూలన, ఫులే అంబేద్కర్ ఉద్యమాలు నేడు దళితుల్లో అత్యధికంగా వెనుకబడిన ఎస్సీ కులాల అనుభవం, హక్కులు, వాటాల పునాదిగా నిర్మాణం కావాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పింది.
ఆంధ్రప్రదేశ్ దళితులలో జనాభా పరంగా డెబ్బై శాతం ఉన్న మాదిగ, మాదిగ ఉపకులాలకు పది శాతం రిజర్వేషన్ ప్రయోజనాలు అందితే ముప్పై శాతం ఉన్న మాలలకు మిగతా తొంభై శాతం అందుతున్నాయి. దళితుల్లోనే ఒక వర్గం మరో వర్గ ప్రయోజనాల్ని సొంతం చేసుకుంటోంది. ఈ సమస్యను పరిష్కరించాలి. అన్యాయం పాలైన వర్గానికి న్యాయం జరగాలి. బిసిలో ఎబిసిడి వర్గీకరణ వల్లే ఎవరి వాటా వారు అనుభవించగలుగుతున్నారు. వర్గీకరణతో బిసిల్లో చీలిక రానప్పుడు ఎస్సీల్లో వర్గీకరణ జరిగితే చీలిపోతారని ఎలా అంటున్నారు? షెడ్యూల్డ్ కులాల్లో మాదిగల కంటే వెనుకబడిన వారు కూడా ఉన్నారు. రెల్లి, పైడి, పాకితో పాటు చాలా ఉపకులాలు ఈ యాభై ఏళ్ల కాలంలో రిజర్వేషన్ ఫలాలు ఏమాత్రం పొందలేదు. వాళ్లను ఏం చేయాలి? రిజర్వేషన్ల పంపిణీలో మొదటి ముద్ద వాళ్లకు పెట్టండి. న్యాయాన్యాయాలతో ప్రమేయం లేకుండా అంతా మాకే దక్కాలనుకోలేను. డొట్ మాదిగలు సంఘటితమై గొంతు విప్పిన తరువాతే కదా సమస్య చర్చకొచ్చింది. మరి ఆ ఉపతెగల వాళ్లు గొంతు విప్పే స్థితికి ఎప్పుడు రావాలి? దానికి ఎన్ని దశాబ్దాలు పడుతుంది? అప్పటిదాకా వారికి రావలసిన వాటా ఏదీ అందకుండానే పోవాలా? రిజర్వేషన్ అంటే ఏమిటో, మానవ హక్కులు అంటే ఏమిటో తెలియని స్థితిలో వాళ్ళింకా ఉన్నారు. వాళ్లకు చెందవలసిన అవకాశాల్ని వారికి ఇవ్వకపోతే మన బ్రతుక్కి అర్థం లేదు. డొట్ స్వార్థం అనేది మనిషిని ఎదుటివారికి జరిగే అన్యాయాన్ని చూడనివ్వదు. మనము, మన కుటుంబం, మన వర్గం తప్ప మరి దేన్ని పట్టించుకోనివ్వదు. ఒట్ అన్యాయం జరిగిన వర్గం వైపు ఉండాలనే నిజాయితీ ఉంటే ఎదుటివారికి జరిగిన అన్యాయం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. డొట్ అదే మనిషికి స్థిరమైన నడక నేర్పుతుంది. ఆంధ్రజ్యోతి ఆగస్టు తొమ్మిది రెండు వేల పదమూడు. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడైన కృష్ణ మాదిగ వికలాంగుల పక్షాన, హృద్రోగుల పక్షాన, వృద్ధులు, వితంతువుల పక్షాన కూడా పోరాటాలు చేశారు.